అంటే ఆ మనం మరి పనిపెట్టేసి సరిపోతుంది వెనకాలి ఆ आँ उ फर्स्ट टाइम आउँदै थिएँ बाकी ठाउँ चाहिँ यरी आउँदिनुस् स्क्राइब गर्नुस् स्कूलको पढाइको लागि यसमा म स्कर्ट पुर्याउनु पर्यो सुरेशले नआउनुस् वास्तवमा चाहिँ हेर्नु नि गर्नुस् ल भन्दिनुस् đã biết cái là nó bắt đầu cái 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 కవర్ ననకబెట్టండమ్మా నేను నడుతనేని నీ కూడ వచ్చి ఇది అమ్మఒి డబ్బులు వేస్తున్నారు పింఛన్ రాల్సిన వాలంటీర్లు కూడా ఇంటికి వచ్చినా ఇస్తున్నారు చాలా ధన్యవాదాలు అన్న తిరిగి మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నాం మేము నమ్మకం నువ్వే జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్ మా నమ్మకం నువ్వే జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్ నువ్వే జగన్ నువ్వే జగన్ మా నమ్మకం నువ్వే జగన్ నిన్నే జగన్ నమ్మకం నువ్వే జగన్ మేం నిన్నే జగన్ మా నమ్మకం జగన్ మేం నిన్నే జగన్ నువ్వే జగన్ నువ్వే జగన్ జగన్